నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
నమస్కారం, welcome to Mana News. Parvathipuram Manyam జిల్లా సాలూరు అకాల వర్షాల వల్ల వాగులు పొంగి రహదారులు పూర్తిగా పడిపోవడం వల్ల రాకపోకలకు అంతరాయం కలిగిందని ప్రజలు మంత్రి సంధ్యారాణి వద్ద వాపోయారు. మెంటాడ మండలం Jagannadhapuram గ్రామం వద్ద ఉన్న సప్టా వర్షాల ఉద్రిక్తికి గండి పడిందని, దీంతో చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల ప్రజలకు రాకపోకలు అంతరాయం కలిగింది. విషయం తెలుసుకున్న గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు గుమ్మడి సంధ్యారాణి సోమవారం మెంటాడ మండలం చేరుకుని అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అకాల వర్షాల వల్ల మెంటాడ మండలం Jagannadhapuram గ్రామంలో ఉన్న గాజ్వే నీటి ఉద్రిక్తికి పూర్తిగా పాడైపోయిందన్నారు. బడే వలస తదితర గ్రామాల ప్రజల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడిందని, తక్షణమే గాజ్వేకు గాని వంతెనకు గాని అధికారులు అంచనాలు తయారు చేసి ఇస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పనులు జరిగేలా చేస్తానని అక్కడున్న ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడితో పాటు నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఇటు ఒక 15 ఎకరాలు 20 ఎకరాలు ఉంటుంది మొత్తం మునిగి.
ఏంటి అసలు మనం ఏం చేస్తాము? డ్యామేజ్ రాయడం వేరు, అసలు యాక్చువల్గా దానికి అసలు ఏ పరిష్కారం ఏంటి చూడండి. ప్రతిసారి వస్తుంది మునిగిపోతుంది అన్నప్పుడు దానికి మరి ఎస్టిమేట్ చేయండి. ఎంత పడుతుంది అది? 25 lakhs. అది రాసి నాకు లెటర్ ఇవ్వండి. ఎందుకంటే వీళ్ళది మొన్న ముఠా ఛానల్ తీసుకున్నాం. ఇట్లాంటివి ఇంపార్టెంట్ ఉంటే వెంటనే పెట్టేద్దాం. ముఠా ఛానల్ మనం తెచ్చాం, అది చెప్పాను కదా, అది క్లియర్ అయిపోయింది. 39 లక్షలు.
ప్రొటెక్షన్ వాళ్ళ తర్వాత ఏమో ఇక్కడ చల్లపేట నుంచి
పెద్ద కెమెరా మేడం మిగతా నలుగురు మన లోకల్ వాళ్ళు ఈనాడు లక్ష్మణ్ ఈశ్వరరావు, సచిన్.
నిన్న మళ్ళీ కంప్లైంట్ ఇచ్చారంట, చెప్పండి. మళ్ళీ ఆపారు కదా, వస్తారు కదా, ఇబ్బంది లేదు.
మీరు ఎస్ చెప్తారు కదా.
నేను మాట్లాడతాను, చెప్పారు కదా.
మేటలు అవడం వల్ల అక్కడ చెరువులోకి ఫ్లో అవ్వకపోవడం వల్ల గట్టు పడుతుంది అనేది రైతులు అది.
మళ్ళీ ఒకవేళ వర్షం పడింది అనుకోండి, మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో కానీ ఇంకో దగ్గర ఎక్కడ కొట్టింది అనుకోండి.
ఇదంతా పంట పొలం.
పొలం మీదే ఇది.
ఇదంతా
పొలం మీద మొత్తం టోటల్ పొలం.
కొట్టింది అయితే కింద వాళ్ళందరూ కింద ఉన్న వాళ్ళందరూ.
మొత్తం అందరికి రాశారా? ఎందుకంటే ఇప్పుడు రాసి మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఫోటోలు చూపించండి అవి అడగండి, ఎందుకంటే వాళ్ళే కష్టంలో ఉంటారు కాబట్టి. మొత్తం అంతా చూడండి, ఎవరెవరి పొలం పోయింది, ఎంతవరకు టోటల్ డీటెయిల్స్ తీసుకోండి జాగ్రత్తగా. తీసుకొని అది ఎస్టిమేషన్ కూడా వేసి ఇవ్వండి. నాకు మీరు ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా నేను మంత్రి గారికి ఇస్తాను.
మేడం గారు, ఇప్పుడు ఏమైందండి మాకు అక్కడ 4 ఎకరాలు 80 సెంట్లు మాకు నాది సార్ మేడం గారు. 4 ఎకరాలు
అంటే పైనుంచి గడ్డ వచ్చేసరికి స్టాక్ అయిపోయి అవతల వైపు కానీ అవతల వైపు కానీ ఎటు ఒకటి పెట్టేస్తుంది. అటు 50 ఎకరాలు ఆల్రెడీ అంతకుముందు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయింది, అటు కొట్టింది. అటు మేట వేసి తొగ్గుతారు. అటు 10 ఎకరాల దగ్గర ఉంటుంది వదిలేశారు రైతులు. ఇటు ఈసారి ఇటు కొట్టిందమ్మా. ఇటు ఒక 15 ఎకరాలు 20 ఎకరాలు ఉంటుంది మొత్తం ముంచి కుళ్ళిపోయింది.
ఏంటి అసలు మనం ఏం చేస్తాం? డ్యామేజ్ రాయడం వేరు, అసలు యాక్చువల్ గా దానికి అసలు ఏ పరిష్కారం ఏంటి చూడండి. ప్రతిసారి వస్తుంది పడిపోతుంది అన్న దానికి మరి ఎస్టిమేట్ చేయండి. ఎంత పడుతుంది? 25 lakhs. అది రాసి నాకు లెటర్ ఇవ్వండి. ఎందుకంటే వీళ్ళది మొన్న ముఠా ఛానల్ తీసుకున్నాం. ఇట్లాంటివి ఇంపార్టెంట్ ఉంటే వెంటనే పెట్టేద్దాం. ముఠా ఛానల్ మనం తెచ్చాం, అది చెప్పాను కదా, అది క్లియర్ అయిపోయింది. 39 లక్షలు.
ప్రొటెక్షన్ వాళ్ళ తర్వాత ఏమో ఇక్కడ చల్లపేట నుంచి.
ఇప్పటికైతే సరిపోదు. ఈ అబ్బాయి మేడం గారు ఉంది కదా, వీడియో తీస్తున్నారు.
పెద్ద కెమెరా మేడం మిగతా నలుగురు మన లోకల్ వాళ్ళు ఈనాడు లక్ష్యం చూస్తారు సత్యం. నిన్న మళ్ళీ కంప్లైంట్ ఇచ్చారంటే చెప్పండి, మళ్ళీ ఆపారు కదా, వేస్తారు కదా, ఇబ్బంది.
మీరు ఎస్ చెప్తారు కదా.
నేను మాట్లాడతాను, చెప్పారు కదా.